పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV. నేను మీ సుకుమారి. కందుకూరు మండలం జి మేకపాళ్ళు అయితే వీళ్ళ పొలం అయితే ఉందంట. సో అందుకే వీళ్ళైతే కొంతమంది మాట్లాడలేరు, నడవలేరు. సో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మమ్మల్ని చాగుతున్న మా మనవరాలకైతే మేము ఆస్తి ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మా మనవరాల్ని ఆ పొలంలోకి రానివ్వకుండా కొంతమంది అయితే చేస్తున్నారని చెప్పేసి వీళ్ళు ధర్నా అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు, కుంటి మూగ అయినా మా నోటి దగ్గర కూడు తీయొద్దు అని చెప్పేసి దామచర్ల సత్య గారు అని చెప్పేసి వాళ్ళ పేరు మెన్షన్ చేసి ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేరుని మెన్షన్ చేసి అయితే ఇక్కడ ధర్నా అయితే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వీళ్ళు చూసినట్లయితే క్లియర్గా ఏంటి అసలు ఎందుకు ఇక్కడ కూర్చున్నారు, ధర్నా ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ మాటలు కూడా మనం అడిగి తెలుసుకుందాము. సో మనకి కొంతవరకు అయితే చెప్పడం జరిగింది, పూర్తి వివరాలు వాళ్ళు మాట్లాడి తెలుసుకుందాం. సో చూసారు కదండి, తినైతే మన దగ్గర ఉన్నారు. తినకైతే కాళ్ళు అయితే పనిచేయమన్నమాట, తిను నడవలేరంట. సో అయినా మాకు న్యాయం జరగాలని చెప్పేసి వీళ్ళు ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఇక్కడే ఉంటున్నారండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అవుతుంది, సో స్టిల్ ఇప్పుడే ఉంటున్నారు. నేను చూస్తున్నాను ఇప్పుడైతే కందుకూరులో ప్రెజెంట్ అయితే వర్షాలు పడుతున్నాయి. స్టిల్ ఇంత చలిగా ఉన్నా కూడా వీళ్ళు ఇక్కడ వర్షంలోనే తడుస్తూ కూర్చున్నారు. అంటే వీళ్ళకి ఎంత అన్యాయం జరుగుంటే ఈ రోజు వీళ్ళు ఇక్కడ కూర్చోవడానికి అంత ప్రిఫరెన్స్ ఇస్తారో మీరే అర్థం చేసుకోండి. వాళ్ళు న్యాయం కోసం పోరాడుతున్నారు. సో ఎండైనా వానైనా మేము ఇక్కడే ఉంటాం, మాకు న్యాయం జరగాలని చెప్పేసి వాళ్ళు ఇక్కడ కూర్చొని పోరాడుతున్నారు. అసలు ఏంటి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరేంటి,
ఎల్లూరు ఆదిలచ్చమ్మ.
అసలు ఏం జరిగింది ఏంటి ఒకసారి మాకు చెప్పండి అమ్మా.
మా నాన్న కొన్న పొలం సార్. మా కొన్న పొలం అయితే మా నాన్న చూడకపోతేను మా అమ్మ నన్నే చూడపోతురు, నిన్ను మా విటి పిల్లల్ని ఎట్ట చూస్తారని మా అమ్మకు రాసి ఇచ్చాడు.
అంటే మీది సొంతూరు ఎక్కడమ్మా?
మాది సొంతూరు నటరాజపాలెం.
ఓకే, అక్కడైతే కొండేపి నియోజకవర్గం అది. అక్కడైతే మీరు ఇక్కడ ఎందుకు పొలం కొన్నారు?
మా అంత పొలం అంతా మా ఊరు మొత్తం ఆడనే ఉంది. జీ మేకపాడు లెక్కలో కొన్నారు. ఆ పొలానికి ఇప్పుడు మా నాన్న సొంత కొన్న పొలం మా అమ్మకు చేశాడు.
అంటే ఎంతమంది పిల్లలు మీరు మొత్తం?
ఆరుగురిమి, ముగ్గురు ముగ్గురు, ఒక అమ్మాయి మంచి అమ్మాయి.
అబ్బాయిలు ఎంతమంది, అమ్మాయిలు? ఓకే
ఆ అమ్మాయి కట్నం కూడా ఇవ్వకపోతే మా అమ్మే ఇప్పుడు కూడా సావు కొట్టైన మంచి అయిన జబరైన అమ్మాయికి జరిపింది.
ఓకే
మంచి అమ్మాయి ఉండే, ఆ అమ్మాయికి మంచి జబరా చూడాల్సిందే. అవిటమ్మాయి ఉండే. ఆ అబ్బాయి పెళ్లి కూడా చేయలే. మూడో అబ్బాయికి పెళ్లి చేయకుండా పోతేనా అమ్మ అమ్మనారులే నాకు కూతుర్ని దండం పెట్టుకొని మమ్మల్ని జాగ్రత్తమ్మా, వాళ్ళని పెళ్లి చేసుకొని పోతురే.
ఓకే. కానీ ఇప్పుడు మీరు ఆస్తి ఇచ్చిన అతను మీ అక్క కూతురు అమ్మ, మీ అక్క కూతురికి మీరు ఇచ్చారు, మనస్ఫూర్తిగానే ఇచ్చారా?
అమ్మ అక్క కూతురు ఇచ్చాము మనస్ఫూర్తిగా ఇచ్చామమ్మా.
ఓకే,
అమ్మ నాన్న చచ్చిపోయిన నుంచి ఈ అమ్మాయి సాగుతుంది. ఆ వరకు మొదట నుంచి వాళ్ళు పెళ్లి చేసుకోవటం అవతల పాటము
అంటే అమ్మ నువ్వు అక్క కలిసి ఇష్టపూర్వకంగానే ఇచ్చారు.
ఇచ్చాము.
ఓకే,
ఇచ్చే అమ్మాయికి అన్నీ అయిపోయినాయి అమ్మా. ఇన్ని దాన్ని ఇచ్చి కోర్టు పదికి తీపించుకోమన్నారు. తీపించుకున్నాక పోలీసు వాళ్ళు కూడా తీపిచ్చినారు. వాళ్ళకు కూడా ఎదిరించి న్యాయం అమ్మ, వాళ్ళు ఎమ్మెల్యే వాళ్ళు ఆపుతున్నారు, న్యాయం వాళ్ళు పోయినా కూడా మిమ్మల్ని కొడుతుని మా ముందరే కొడుతుంటారని పోలీసు వాళ్ళు కూడా చెబుతాం. మేమేం చేసామమ్మా, పైన ఆర్డర్ వస్తుంది అని అన్నారు.
అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు ఆ పొలంలో పోనివ్వడం లేదు?
కానీ అన్నలు చేపిస్తా, మా అన్న మా వదిన చెప్పి చేపిస్తున్నారమ్మ కావాలని.
మీ అన్న వాళ్ళు చేపిస్తున్నారా? అంటే వాళ్ళకి ఆస్తి కావాలి అని చెప్పి. ఓకే, అప్పుడు అనొచ్చు కదా, మీరు నన్ను చూసుకోండి నేను ఆస్తి ఇస్తాను అని అనొచ్చు కదా.
మేము మాకు నువ్వు కూడా ఎందుకు సాకేది, వాళ్ళు ఆడ నువ్వు సావులేరా మనకెందుకు అంటున్నారు.
అంటే తల్లి ప్రేమ ఉంటుంది కదా, కూతుర్ని ఎలా పోగొట్టుకుంటే. ఇప్పుడు మీ అన్న సొంత అన్నయ్యే మిమ్మల్ని చూసుకోవట్లేదు, కానీ మీ అక్క కూతురు
నువ్వు ఎందుకు కన్నావు, పంది కన్నట్టు కన్నావు అని మా అన్న మా వదిన అడిగిన అమ్మని.
అయ్యో
కుంటోళ్ళు ఎందుకు కన్నావు, మూగోళ్ళు ఎందుకు కన్నావు, కాకపోతే ఇంటికి తాళం పోయారు, నాకు మొగుడు తెచ్చిస్తానన్నారు కొసకి.
అయ్యో. కానీ ఇప్పుడు మీ అక్క కూతురు అయితే మిమ్మల్ని బాగా చూసుకుంటుందా?
బాగానే చూసుకుని
ఇప్పుడు సొంత అన్నే మిమ్మల్ని చూసుకోకుండా వదిలేశారు. అమ్మ చూసుకుంటుంటేనేమో చూసుకొని ఇవ్వడం లేదు, అక్క కూతురు వచ్చి నేను చూసుకుంటానంటే మీరు వెళ్ళారు.
వదిలేశారు, చూసుకొని వెళ్ళారు.
బాగా చూసుకుంటారా? బాగా అందుకని చెప్పి మీరు ఆస్తి ఇచ్చారు.
బాగా చూసుకుంటుందమ్మా తల్లాల తెచ్చాము. మా కాడికి రమ్మంటారు వారి పైకి, మా కాడికి రమ్మంటే రావటం లేదు అని. ఎప్పుడన్నా ముద్ద పెట్టి ఇదిగో మా నాన్న మా వదిన అంటే పోతారు, కొడుతుంటే పోతారు.
ఇప్పుడు మీ అక్క మాట్లాడరా?
నోరు లేదమ్మా సైకి.
అమ్మ అమ్మ ఏం చేస్తారు? ఏం పని చేస్తారా అమ్మ?
ఆమె ఏం పని చేయదు ఇంటికాడ.
మీకు తినడానికి అవన్నీ ఎట్లమ్మా?
ఎట్టంటే లేక కదా అదన్నా చేసుకుంటే అమ్మాయి కూలి పోయి చేసుకుంటుంది. కూలి పోయి అదే తెచ్చుకునేదా 10 రూపాయలు మాకు మూత పెడతారు.
మీ మన్మరాలు అదే మీ ఏమవుతారు, మీకు కూతురు అవుతారా?
కూతురు
మీకు ఇష్టపూర్వకంగానే మీరు అందరూ కలిసి ఇచ్చారు.
ఇష్టపడకం ఇచ్చినాము, ఇచ్చాము,
అమ్మ ఇప్పుడు మీ కూతురు అంటే మీ అక్క కూతురు మీ కూతురు అవుతుంది కాబట్టి సో తనకి మీరు ఇష్టపూర్వకంగానే రాసి ఇచ్చారు. రిజిస్ట్రేషన్ చేశారా?
రిజిస్ట్రేషన్ అన్నీ చేసాము.
ఇన్ని చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎందుకు గొడవలు వస్తున్నాయి?
ఎందుకంటే నాయకులు కొండ ఆపాలి, మా ప్రభుత్వము మేము ఆపుతున్నాము, మీరు చేసుకోవాలి అంటున్నారమ్మా.
అయితే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి కలవడం జరిగిందా?
నిన్న ఎమ్మెల్యే కాడికి పోయినామా,
అంటే ఎప్పటి నుంచి ఉన్నారమ్మా ఇక్కడ మీరు? ఎప్పటి నుంచి ఇక్కడ కూర్చో?
నిన్న వచ్చాము, వెళ్ళలేదు.
నిన్న వచ్చారు, ఇంటికి కూడా వెళ్ళలేదా? మార్నింగ్ వర్షం పడుతుంది, మీకు చలి ఇలా మాకే అనిపిస్తుంది, ఇంత చలిగా ఉంది, ఇంత వర్షం పడుతుంది.
ఏం చేసాం సార్, ఆ దెబ్బలకి ఆ మాటలు బతకలేక వచ్చేది.
మార్నింగ్ నుంచి కందుకూరులో ఇప్పటికి కూడా వర్షం పడతానే ఉంది. సో చలిలో గొడుగులు వేసుకొని ఇలా కూర్చుంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ మీరు అర్థం చేసుకోండి. ఇందాక ఫుల్ వర్షం పడుతున్నప్పుడు పట్టాలు కప్పుకొని ఇక్కడే కూర్చున్నారు. అంటే వీళ్ళకి ఎంత అన్యాయం జరిగితే ఈ రోజు వీళ్ళు ఇక్కడ కూర్చోవడానికి ఇంత ప్రిఫరెన్స్ ఇస్తారో మీరే అర్థం చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఎవరికైతే ఆస్తి ఇచ్చారో వాళ్ళ అంటే వాళ్ళ కూతురికి, అంటే వాళ్ళ అక్క కూతురికి, సో తన మాటలు కూడా అడిగి తెలుసుకుందాం పదండి. నమస్తే అమ్మ, మీ పేరేంటి?
మా పేరు ఎడ్లూరు సత్యవతి.
కొంచెం అటు సైడ్. వీళ్ళు చెప్పినట్లయితే నేను ఇష్టపూర్వకంగా మా అక్క కూతురికి నేను ఆస్తి ఇచ్చాను, మమ్మల్ని వాళ్ళే చూసుకుంటుంది, మాకు దిక్కు ఇప్పుడు మీరే అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఇంత గోల వస్తుంది, ఏమైందమ్మా?
ఏం లేదు మేడం, మా తాతయ్య అప్పుడు 7 ఎకరాలు 40 సెంట్లు కొన్నాడు. వాళ్ళు మా పెద్ద మామ మా చిన్న మామ పెళ్లి చేసుకొని వీళ్ళు అసలు పట్టించుకోలే, వెళ్ళిపోయారు. వెళ్ళిపోతేను కొంతకాలం వాళ్ళు ఇంకా ముసలోళ్ళు అయిన తర్వాత ఆయన పడ్డాడు. ముసలోళ్ళు అయిన తర్వాత కూడా ఆయన చూడలే, పడ్డాడు. పడితే కాలికి హాస్పిటల్ ఖర్చు రాండి, సంతకాలు పెట్టాలి డాక్టర్ గారు పిలిచారు. ముగ్గురు కొడుకులు అంటే పిలిచారు. మా ఆయన పోయి మనం సంతకాలు పెట్టాలా, ముగ్గురు కొడుకులు కదా రాండి అన్నాడు. మేము రాము, మాకు సంబంధం లేదు, మేము ఎప్పుడో వదిలేసి వచ్చిన వాళ్ళని, మేము రామని బతిమలాడుకొని తీసుకెళ్ళారు. అట్లా సంతకాలకు రాలి. ఎప్పుడో మా మూడో రోజుకో ఏమో వచ్చారు ఆయన హాస్పిటల్. ఇంకోసారి దగాడుతున్నారు వేరే చౌదరి, ఒంగోలు వేరే చౌదరి హాస్పిటల్ తగాడుతుంటే ఇంకప్పుడు పోయి సంతకం పెట్టి మాకు చెరు 200 డబ్బులు ఇవ్వండి అని చెప్పి కూడా తీసుకొచ్చుకున్నారు ఈయన దగ్గర. తీసుకొచ్చుకున్న తర్వాత ఆమెకి ఇంకా ఆయన మంచంలోకి ఉండక తొలికే ఆమెనా ఆయన కొన్న పొలం 99లో ముసలమ్మకి రాసి ఇచ్చేసిండు. ఇప్పుడే నన్ను చూడటం లేదు, ముందు రోజుల్లో నీ భవిష్యత్తు ఎట్టుంటుందో అని. సరేనని చెప్పి ఆమె ఇంకా హాస్పిటల్ ఖర్చు, ఆయన దినం ఖర్చు, దినానికి కూడా రమ్మని అన్నాడు. అంటే దినానికి కూడా మేము రాము, మేము పెట్టుకోం, మాకు అసలు ఎటువంటి సంబంధం లేదు, మేము చూడకుండానే వస్తే మాకేంది సంబంధం అని అన్నారు. ఇంకా ఆమె ఇవన్నీ అప్పయింది. అప్పయితే ఇవన్నీ నేను ఏం చేసేదమ్మా, నేను అప్పయింది ఏం చెయ్యాలా అన్నది. నాకు తెలియదమ్మా, నువ్వు అమ్ముకో, నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి అమ్మేసుకో, నాకు సంబంధం లేదు. నేను చూసినా కూడా ఇంతకాలం చూసుకొస్తున్నా కూడా నన్ను అంటున్నారు కదా, నేను ఏం చేసినానని. ఇప్పుడు కూడా బజార్లో రాదా, మేము ఎందుకు చూడాలా అని అంటున్నారు, నాకు తెలియదు అని. అమ్మ ఇది మన పొలం ఎవరు కొనరు, నువ్వే తీసుకొని నువ్వే అప్పు తీర్చుకోను. నా పుట్టింటి వాళ్ళని అడిగి నేను 5 లక్షల డబ్బులు తెచ్చుకొని వాళ్ళ బాకీ, వాళ్ళ దినం ఖర్చుకి, ఆయన కాలు ఖర్చుకి అన్నీ కట్టేసా. కట్టేస్తే ఆమె నాకు, అమ్మని మీకు పొలం తీసుకో అని, మా బాకీ కట్టేస్తున్నావు కదా, నువ్వు ఈ పొలం తీసుకొని నన్ను సాకు, తాతయ్య సాకావో అయిపోయింది, వెళ్ళిపోయాడు, మమ్మల్ని సాకు అని చెప్పి నాకు ఆ పొలము తెలుగు టీడీపీ పార్టీలోనే 18లోనే రాసిచ్చేసింది. రాసిచ్చిన తర్వాత ఇంకా నా పేరు పాస్బుక్లు ఆన్లైన్లో మొత్తం నా పేరు మీదనే ఉన్నాయి మేడం.
ప్రూఫ్స్ అన్ని మీ దగ్గర ఉన్నాయి.
రిజిస్టర్లు అన్నీ నా దగ్గరే ఉంది. నా దగ్గర ఉన్నాక కొంతకాలం అయినాక మేము చేసుకోలేము అది ఇది అంటున్నాం. అంటుంటే నేను కోర్టుకు వెళ్ళా. కోర్టుకు వెళ్తే కోర్టు నాకు ఇంజక్షన్ పర్మనెంట్ ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ ఇచ్చిన తర్వాత నేను చేలోకి మొన్న 10వ తారీఖు వెళ్ళా సోమవారం, ఈ నెలలో 10వ తారీఖు వెళితేను సోమవారం చెట్లు తీసిపిచ్చా. తీపిచ్చేసినాక మరుసటి రోజు వచ్చి ఈ ఈఆర్ఓ అనే గొట్లపల్లి ఈఆర్ఓ నా కుక్కలేరిని నేను తీసుకొచ్చుకున్న బాడీ కుక్కలేరిని ఐప్రాజుపాలెం, అది మా ఊరు కూడా కాదు సార్, పక్క మేడం పక్క ఊరు నుంచి వచ్చి ఫోన్లు చేపించి నా కుక్కలేరు నాపిచ్చాడు. నన్ను నాకు మాటలు తిట్టాడు ఫోన్లో, మా మామయ్య సెల్లుతో పెంచి నన్ను తిట్టాడు. నన్ను రమేష్ అని రమణయ్య, ఎండ్లూరు రమణయ్య, ఎండ్లూరు రమేష్ వచ్చి నన్ను తిట్టి ఇది చేశారు. చేసిన తర్వాత నేను ఎందుకు మీరు అట్టు చేసేది, మీరు చాకపోతురు అప్పయ్యా ఏమయ్యా వాళ్ళు ఎట్ట బతుకుతారు అది ఇది అంటే, మేము చాకకుండా వదిలేస్తే ఆమెని ఎందుకు ఎవరు కనమన్నారు, పంది కన్నట్టు మూగి చెవిటోళ్ళు అందరిని కంటే అందరికి భూములా మంచి సెబ్బరా అని
అంటే వాళ్ళని కూడా కన్నారు కదా, అయితే వాళ్ళు ఎందుకు కన్నారు అయితే ఆ తల్లి వాళ్ళ తల్లి వాళ్ళని కూడా కనింది కదా.
కాదే వాళ్ళు ఎందుకు పుట్టాలా, చెవిటోళ్ళు మూగోళ్ళు కుంటోళ్ళు గుడ్డోళ్ళు అని అని వాళ్ళని ఏదిస్తా వాళ్ళని సప్పంగా కొడతా చేస్తా ఉంటుంటారు, వాళ్ళు అదురుపోతా ఉంటుంటారు, పైకి వస్తా ఉంటారు. ఇప్పుడు మేము అన్ని ఆర్డర్లు పెట్టుకున్నాక ఇప్పుడు గుట్లపల్లి శ్రీనివాసరావు ఐప్రాజపాలెం ఈఆర్ఓ కొండేపులో చేస్తున్నాడు. అతను కొత్తపల్లి దామచర్ల అంటే ఫోన్లు వస్తున్నాయి ఇక్కడే మా ఊరు పోయి దామచర్లలో ఫోన్ చేస్తున్నారు సత్య వాళ్ళకి.
దామచర్ల అని ఎందుకు రాస్తారు? ఓకే
సత్య వాళ్ళు ఆపిస్తున్నారు. అది సత్య వాళ్ళకి ఏఎస్సికి ఎస్ఐకి వాళ్ళకి ఫోన్ వస్తుంది, పైనుంచి ఫోన్ వస్తుండేసరికి వాళ్ళు మమ్మల్ని వదిలేస్తున్నారు. మా చేలోకి కూడా వచ్చారు మేడం, వచ్చేసి
ఓకే, ఇప్పుడు మీరు సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు కదా లోపలికి, ఏమని చెప్పారు తను?
అన్నీ అన్ని మీ దగ్గరే ఉంది ఇక మా వైపు, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అంటే పై నుంచి ఫోన్లు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మేడం. ఆమె ఎంఆర్ఓకు ఫోన్ చేసింది, మరి ఇంకా ఏమైనా మేము ఇంకా పోలేదు, వెళ్తాం, మాకు న్యాయం చేస్తానని చెప్పింది మేడం.
సో మీకు న్యాయం చేస్తానని చెప్పారు లోపల సబ్ కలెక్టర్ గారు. సో ఎలా అయినా సబ్ కలెక్టర్ గారు న్యాయం చేస్తారో మేము కూడా చూస్తాం.
మేము కూడా చూస్తున్నాము.
ఓకే, సో నిజంగా
మాకు మటుకు పక్క ఊర్ల నుంచి ఒత్తిడి సత్య గారికి మినిస్టర్ కాడికి పోయి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుండ్రు. మా పొలంలోని మమ్మల్ని చేసుకొని పోతే లోకం అంతా ఉంది కదా, అందరు పొలాలు చేసుకుంటున్నారు, అందరినీ ఆపచ్చు కదంట మేడం సత్య మినిస్టర్ల వాళ్ళు. మా పొలము మా ఇంజక్షన్ ఆర్డర్లు మా మొత్తం ఆర్డర్లు ఉన్నాయి కదా మేడం. ఆర్డర్లు లేకుండా నేనేదో రాజకీయంగా దౌర్జన్యంగా పోతే నన్ను ఆపాలి కానీ నేను ఏ ఏ అన్నీ నా దగ్గర ఉండే నన్ను ఆపి నేను ఈ కుంటాలని గుడ్డల్ని రోడ్డుని వేయటం ఏంది మేడం?
పొద్దు నుంచి వర్షం పడుతుంది, ఎలా ఉంటున్నారండి అసలు?
వాళ్ళకి పొద్దు ఎట్లా చేస్తుంది మేడం? అట్నే ఉంటున్నా, వానకు తడుస్తామంటే మేము పొద్దు నేను వదిలేసి వెళ్ళాను, నాకు సంబంధం లేదమ్మా, నేను చూడలేను మిమ్మల్ని, మీ టార్చర్ నేను బతకలేను.
కంపల్సరీ చేస్తారమ్మా, మీకు న్యాయం జరిగింది. సో ఇక్కడ మీరు క్లియర్ గా చూస్తున్నారు, ఒక సైడ్ చూసినట్లయితే ఒకసారి అటు సైడ్ చూడండి వర్షం ఎలా పడుతుందో, వర్షాలు ఎలా పడ్డాయి ఒకసారి చూడండి. సో అదే విధంగా వీళ్ళు ఎలా కూర్చున్నారు ఏంటి, వణికిపోతూ ఉన్నారు, మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఇలానే కూర్చున్నారు. సో న్యాయం అయితే జరగాలని చెప్పేసి కోరుకుంటున్నారు. సబ్ కలెక్టర్ గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది, మీకు ఎలా అయినా న్యాయం జరిగిద్ది అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ హామీతో అయినా కొంచెమైనా ధైర్యంగా అయితే వీళ్ళు ఇక్కడ కూర్చోవడం అయితే జరిగింది. సో చూడాలి వీళ్ళకి ఎలాంటి న్యాయం జరిగింది ఏంటి ఇంకా చూడాలి. సో వాళ్ళ ఆవేదన మనకి ఇంత క్లియర్ గా పర్టికులర్ గా చెప్తున్నారు. సో వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. సో ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఇంకొకరికి ఎప్పటికీ రాకూడదు. ఆల్రెడీ ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము, రైతులకే ఎక్కువ అన్యాయం జరుగుతుంది.
ఈ రైతులకి అన్యాయం జరగకుండా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.